నాడీ జ్యోతిష్యం. ఇప్పుడు కొంతమందికి వంశంలో ఎప్పుడెప్పటి నుంచో వచ్చినటువంటి శాపాలు ఉంటాయి.
అవునండి. అవునండి.
అలాంటివి కూడా తెలుస్తాయా?
తెలుసుదండి.
పూర్వజన్మ కూడా తెలుస్తుంది.
పూర్వజన్మ కూడా తెలుస్తుంది.
అలా ఎన్ని జన్మలు తెలుస్తాయి?
7 జన్మ రహస్యం తెలుసుకోవచ్చు.
అమ్మో! ఓకే,
ఇప్పుడు మీరు ఎన్ని జన్మలో ఉన్నారు కూడా తెలుసుకోవచ్చు ఇప్పుడు.
నిజంగా అద్భుతమే.
ఎందుకంటే చూడండి చూడండి చూడండి,
ఒక్కసారి ముట్టుకోవచ్చా మేము? ఓ, మనిషి మరణం తెలుస్తుందా దీని ద్వారా?
అన్నింటి మరణ ఎండ్ వరకు తెలుసుకోండి. తర్వాత ఆ జన్మం ఈ లాస్టా నెక్స్ట్ జన్మ ఉందా?
ఓ, నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. మనతో పాటు గురూజీ వెంకటేష్ స్వామి ఉన్నారండి. వారు వైదీశ్వరన్ కోవెల్ నుంచి వచ్చారు. వారు నాడీ జ్యోతిష్యంలో నిష్ణాతులండి. చాలా మందికి తెలిసే ఉంటుంది. సాధారణంగా జ్యోతిష్యాలు మనం రకరకాలుగా వింటాం. ముఖం చూసి చెప్పేవారు, చెయ్యి చూసి చెప్పేవారు, ఇలా మన నక్షత్రం అలాగే రాశి బట్టి చెప్పేవాళ్ళు. కానీ నాడీ జ్యోతిష్యం అండి ఇది ప్రత్యేకించి తాళపత్ర గ్రంథాల ద్వారా మనం తెలుసుకోవచ్చు అనమాట, కేవలం ఒక వేలు ముద్రతో. ఇది చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. దాంతో పాటుగా పండార నాయనార్ వంశస్థులు ఎవరైతే ఉన్నారో కేవలం వారు మాత్రమే ఈ నాడీ జ్యోతిష్యం చెప్తారండి. ప్రస్తుతం 5th generation వారు ఉన్నారనమాట. అంటే కొనసాగిస్తూ ఉన్నారు. ఆ విద్య ఏదైతే ఉందో అది విడిచిపెట్టకుండా తరతరాలుగా అలా కొనసాగిస్తూ ఉన్నారనమాట. ప్రత్యేకించి వైదీశ్వరన్ కోవెల్, చెన్నైలోని వైదీశ్వరన్ కోవెల్ దగ్గర మాత్రమే ఇలా చెప్తారు. వీరి ఆఫీస్ ఉంటుంది ఆలయం పక్కనే, వైద్యనాథుడి ఆలయం పక్కనే. అక్కడికి వెళ్ళొచ్చు. లేదు అంటే కనుక మిగతా అవకాశాలు కూడా ఉన్నాయి, తెలుసుకోవచ్చు అందరూ అని అన్నారు. అసలు ఎలా చెబుతారు? గ్రంథాల ద్వారా మన జాతకం ఎలా తెలుస్తుంది? ఏమేం తెలుసుకోవచ్చు? వీటి గురించి మనం తెలుసుకుందామండి. వివరించేందుకు మనతో పాటు ఉన్నారు వెంకటేష్ స్వామి గురుజీ. వారు నాడీ జ్యోతిషంలో నిష్ణాతులు. వారితో మాట్లాడదాం. గురుజీ నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా. బాగున్నానమ్మా, మీరు బాగున్నారా?
నేను చాలా బాగున్నాను. ఈ మధ్య కాలంలో బాగా చూశాను మీ వీడియోస్ నేను.
ఓకే అమ్మా, thank you అమ్మా.
నాడీ జ్యోతిష్యం సాధారణంగా తెలుగు ప్రజలుగా భాషని బట్టి నాడీ జ్యోతిష్యం అంటే నాడి చూసి చెప్పేస్తారేమో, వీళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళ ఫ్యూచర్ ఏంటి అని అనుకున్నాను.
అవును
కానీ మీరు చెప్పింది, మీరు చేసిన వీడియోస్ చూసాక అర్థమైంది, నాడి అంటే తమిళంలో అసలైన అర్థం వెతకటం అని చెప్పి
అవునండి, వెదకుండి వస్తారు కదా, తనకు నాడీల పేరండి.
నాడి నాడి జ్యోతిష్యం అని అంటారు.
అవునండి అవునండి
అంటే మీ గురించి విన్న తర్వాత చాలా సంతోషం అనిపించింది. వైదీశ్వరన్ కోవెల్ ఈ ప్రాంతం పేరు విన్నాను.
అవునండి. ఓకే.
ఇక్కడే ప్రత్యేకంగా ఇలా జాతకం చెప్తారండి.
అవునండి అవునండి. ఇది వైదీశ్వరం కోవిల్ కదా, అది పారంపర్యంగా చేస్తున్నారండి ఇది.
ఓ, మీరు 5వ తరం.
అవునండి, 5వ తరం, 5th జనరేషన్.
ఓ బా, కానీ దండం పెడతాను నేను నిజంగా. అంటే ఒక విద్య ఉన్నప్పుడు దాన్ని కంటిన్యూ చేయటం కూడా గొప్ప విషయమే.
ఓకే అండి. అవునండి అవునండి
ఏముంది, నాన్నగారి వరకే కదా, అది అక్కడితో ఆపేద్దాం, మనం వేరే పని చేసుకుందాం అని అనుకుంటారు.
అవునండి
కానీ మీరు అది అలా విడిచిపెట్టకుండా ఇదే వృత్తిలో కొనసాగుతూ ఉన్నారు.
అవునండి అవునండి.
అది చాలా సంతోషం.
ఎందుకంటే ఇది మా తాత, మా ముత్తత్తులు, మా నాన్న, మా వంశతులు ఉన్నవారు ఇది సత్యప్రమాణం చేశారండి. ఎందుకంటే అగస్త్య వంశంలో పుట్టేవారు మేము, శివ గోత్రத்தில் పుట్టేవారు మేము.
ఓ
మా కులంங்கிறது வந்து తమిళనాడులో పండార నాయనారు చెప్తారండి.
పండార నాయనార్ వంశం.
నాయనారు వంశం దానికి వల్లువరు కూడా చెప్తారు. ఎందుకంటే అగస్త్య వంశం కదా, అందువల్ల మాకు పండార నాయనారుங்கிறது కుల వంశం. దాంట్లో పుట్టేవారు ఇதை வந்து పొక్కిషంగా మేము కాపాడుతున్నాం. ఇది ఇప్పుడు కాదు, దాదాపుగా ఇది కృష్ణదేవరాయ కాలం నుంచి తమిళనాడులో చెప్పాలంటే రాజరాజ కాలం అంటారు, ఓల్డ్ కాలం.
ఓ రాజరాజ కాలం నుంచి.
అప్పటి నుంచి మా తాతలు వంశంలో పుట్టేవారు అందరికీ జాతకం చెప్పేవారండి. ఇది మేము కూడా మా తర్వాత మా తాతలు ఇచ్చినది మేము కాపాడుకోవాలి, ప్రజలకు అందరికీ ఇది మంచిగా చెప్పాలి, అందరూ తాళపత్ర గ్రంథం అంటే ఏంటి తెలుసుకోవాలి కోసమే మేము ఇది సేవ చేస్తున్నామండి. మాకు కూడా చాలా వర్క్ ఉన్నదండి, వ్యవసాయం ఉంది, మాకు మ్యాక్సిమం వ్యవసాయం అది ఒక పక్క ఉన్నా కూడా మా తాతలు చెప్పారు కదా తాళపత్ర గ్రంథం ఏంటి.
అది కొనసాగిస్తున్నారు మీరు.
అవునండి, అవునండి. ఎందుకంటే తాళపత్ర గ్రంథంలో ఉంటున్న విషయాలు ఎవరికి చదవడం రాదండి, అందరూ
అది ప్రత్యేకమైన లిపిలా ఉంటుంది కదా.
అవునండి. దాంట్లో ఉంది అక్షరాలు, దాంట్లో ఉన్న స్టోరీస్, ఇది అన్ని వంశంలో ఉన్న వాళ్ళకే చదవడం వస్తుందండి. అందరూ చదవడం సాధ్యమైన విషయం కాదు.
ఇప్పుడు మీరు ప్రత్యేకంగా అవి నేర్చుకుంటారా?
అవునండి, అవునండి. ఇది మాక్సిమం మాకు ఒక 7-8 వయసు నుంచి దీనికి వెళ్ళాలండి.
ఏ వయసు నుంచి మీకు నేర్పిస్తారా?
చిన్న వయసు నుంచి పోవాలి, అప్పుడే వస్తుంది.
ఖచ్చితంగా వెళ్ళిపోవాలి అప్పటి నుంచి.
అవునండి. ఇది వాక్సిద్ధి ఉండాలండి. మా వంశంలో అప్పుడు ఉన్నారనుకోండి, మా అన్నయ్య ఉన్నారు, మా తమ్ముడు ఉన్నారు, మా బ్రదర్స్ ఉన్నారు, అందరికీ అంత విద్యయోగం వస్తుందా లేదానే అంత యోగం అంత దేవుడి అనుగ్రహ రూపంగా రావాలండి. మా కూడా జాతక రీతియాக మా కూడా వాక్సిద్ధి చెప్పக்கூடிய భాక్యం ఉందా లేదా అని మా గురుజులు కానీ, మా తాతలు కానీ, మా నాన్నగారు కానీ, మా వంశంలో ఉన్న వాళ్ళు అందరూ దాన్ని చూస్తారు.
ఓ
అది విద్యయోగం మాకు వచ్చినప్పుడే మాకు నేర్పిస్తారండి.
అప్పుడు నేర్పిస్తారు. కానీ అంతా శివయ్య అనుగ్రహం, <laughs> గురువు అనుగ్రహం నిజం.
లేదా నేర్పించారు. శివయ్య అనుగ్రహం, గురువు అనుగ్రహం అద్భుతంగా అండి. ఇది చాలా అద్భుతం ఇది. ఎందుకంటే
ఎలా ఇది అసలు తాళపత్రాలు చూసి చెప్తారు?
అవునండి, ఇది తాళపత్రం అంటే ఇదండి, ఇదే తాళపత్ర గ్రంథం.
ఓ ఇలా ఎన్ని ఉంటాయండి?
ఇది ఉంటుందండి, భూలోకత్తులో పుట్టిన ప్రతి ఒక్కరికి రాసి ఉంటుంది.
ఎవరికి వాళ్ళుగా?
కొన్ని గ్రంథాలు మిస్ అయిందండి పాత కాలంలో, కొన్ని గ్రంథాలు வந்து పోయింది.
ఓ
దీని గురించి చాలా మంది తెలియట్లేదండి. యుద్ధం జరిగినప్పుడు, పోరు జరిగినప్పుడు, చాలా ఓల్డ్ కాలంలో.
మాలాంటి వాళ్ళం అంటే సినిమాలు చూసి ఇలా పాతకాలం పౌరాణికలు అవి చూసి అందులో ఇలా గురువులు వెళ్ళి చూసి నెక్స్ట్ ఏం జరగబోతుందని చెప్తారు కదా, రాజ్యాలకి రాజులకి ఆదేశిస్తూ ఉంటారు.
అవునండి, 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 అవునండి.
అవి అలాంటి మాత్రమే మేము చూసాం.
అలాంటి అవునండి, అలాంటి తాళపత్ర గ్రంథం పాత కాలంలో అలాగే రాసి పెట్టినారు.
ఓ
ఒక్కొక్క మనుషులు ఈ భూలోకత్తులో పుట్టబోతున్నారు, వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎలా ఉండబోతున్నారు, అర్థమైందండి, వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉండబోతుంది అని అన్ని తాళపత్ర రహస్యంగా రాసి పెట్టినారు.
అర్థమైంది.
ఎవరెవరు రాసి పెట్టినారంటే అగస్త్యరు, వజిష్ఠరు, సప్తర్షుల భృగు మహర్షి, కాకభుజనరు, శివవాక్య మహర్షి, ధన్వంతరి, ఇట్లా 18 ఋషులు ఒక్కొక్క మనిషి గురించి తన రహస్యంగా రాసి పెట్టినారు.
ఓ ఓ రాశారు.
అర్థమైందండి. ఇది తాళపత్రం చూపించుకోవాలంటే మెయిన్గా వేలుముద్ర ఇవ్వాలండి.
ఓ ఇది వేలిముద్ర ద్వారా చూస్తారా?
అవునండి, వేలుముద్ర పరం చూపించుకోవాలి.
ఓకే. ఆహా.
ఇది జాతకంలో అవసరం లేదండి. అబ్బాయికి
అంటే గురుగారు పేరు చెప్పాల్సి ఉంటుందా?
అవసరం లేదండి, మీరు వేలుముద్ర ఇచ్చినా చాలండి.
అక్కర్లేదు. ఏ వేలు ఇవ్వాలి?
అబ్బాయికి రైట్, అమ్మాయికి లెఫ్ట్ అండి.
అర్థమైందండి?
బొట్టన వేలు మాత్రమే.
బొట్టన వేలు మాత్రం ఇవ్వాలండి. ఇచ్చారంటే ఆ వేలు ముద్రకి ఒక పేరు ఉన్నది, అది కూడా ఒక పేరు ఉన్నదండి.
ఓ, కేవలం వేలుముద్ర. ఆహా, అలా కూడా చెప్పేస్తారా?
అవునండి, వేలు ముద్రలు మొత్తం 108 రకం ఉంది.
అబ్బా, ఇది నిజంగా విచిత్రమే.
అవునండి, అవునండి, అవునండి. ఒక్కొక్క వేలుముద్రకి ఒక్కొక్క పేరు ఉన్నదండి. ఇప్పుడు నా వేలుముద్ర ఉన్నదనుకోండి, ఇదికి ఒక పేరు ఉన్నది. నేను మీరు వేలుముద్ర ఇచ్చిందంటే దానికి ఒక పేరు ఉంది.
ఓ,
అప్పుడు వేలుముద్రకి పేర్లు ఏమో ఉందంటే శంకు రేఖ అని ఉంది, వట్ట రేఖ అని ఉంది, కోనల్ రేఖ అని ఉంది, ధనమణి రేఖ అని ఉంది, సదర రేఖ అని ఉంది.
ఆహా,
ఇట్లా చాలా రేఖలు ఉన్నదండి.
ఇలా ఇన్ని ఉంటాయి.
దాంతో బట్టి మేము కూడా బండులు చూసి పెడతామండి. మీరు వేలుముద్ర తెచ్చిన తర్వాత ఎలా మేము తీసుకొస్తామంటే వేలుముద్రకి ఒక పేరు ఉన్నది, అదిదా మేము నేర్చుకోవాలి.
ఓ, ఆహా, ఆ పేరు బట్టి మీరు వెతికి ఇందులో ఏముందో చెప్తారు.
వెతికి తీసుకువచ్చి చదువుతాము మేము ముందు.
కానీ ఇన్ని కోట్ల మందివి ఒకరిది ఒకలా ఉండదు వేలిముద్ర కదా, అసలు ఒక వేలేదే ఒకలా ఉండదు ఒక మనిషికి కూడా.
అవును అవునండి, అవునండి, అవునండి.
అసలు ఎలా తెలుస్తుంది?
అదండి దేవుడి ఆశీర్వాదం, శివనుడి ఆశీర్వాదం అండి అది.
నిజంగా ఇది విచిత్రమే.
ఎందుకంటే అందరికీ దొరుకుతుందని గ్యారంటీ కూడా లేదండి. ఇది ప్రార్థన రావాలి, అంత సమయం రావాలి.
ఓ,
మీరు అప్పుడే మా దగ్గర మీరు వస్తారు.
ఓహో, ఇంక ఇది కూడా ఉంది.
అర్థమైందండి? అంటే మీరు ఇదిక్కన కాలం, సమయం ఇదన్నీ మీకు కలిసి రావాలండి.
అన్నీ కలిసి రావాలి.
కలిసి వచ్చినప్పుడే నా తాళపత్ర గ్రంథం చూడడానికి మీకు అంత అనుగ్రహం ఉంది.
ఇప్పుడు కొంతమందికి వంశంలో ఎప్పుడెప్పటి నుంచో వచ్చినటువంటి శాపాలు ఉంటాయి, అలాంటివి కూడా తెలుస్తాయా?
అవునండి, అవునండి. తెలుస్తుందండి, తెలుస్తుంది. ఇందులో வந்து ముఖ్యంగా తెలుసుకోవాలంటే వంశం, వంశదోషం, పూర్వజన్మం సంబంధించినది తెలుస్తుందండి.
ఓ, పూర్వజన్మ కూడా తెలుస్తుంది.
పూర్వజన్మ కూడా తెలుస్తుంది.
అలా ఎన్ని జన్మలు తెలుస్తాయి?
7 జన్మ రహస్యం తెలుసుకోవచ్చు మీరు.
అమ్మో, ఓకే.
ఇప్పుడు మీరు ఎన్ని జన్మలో ఉన్నారు కూడా తెలుసుకోవచ్చు ఇప్పుడు మీరు.
ఆహా, ఒక్క వేలుముద్రతో.
అర్థమైందా మీరు? ఒక వేలుముద్ర ప్రకారం.
ఇది నిజంగా అద్భుతమే.
అదే అండి అద్భుతంగా తాళపత్ర గ్రంథం ఇది. ఎందుకంటే చూడండి, చూడండి, చూడండి,
ఒక్కసారి ముట్టుకోవచ్చా మేము? ఓ, అస్సలు అర్థం కావట్లేదు గురువు గారు, మాలాంటి వాళ్ళకి అర్థం కావు కదా
అది చదవడం అంత ఈజీగా కాదండి. దాంట్లో ఉన్న మొత్తం ఓల్డ్ లాంగ్వేజ్ అండి.
అసలు. పత్రాలు ఎంత పల్చగా ఉన్నాయో. ఇది కలంతో ఇలా ఇలా రాసింది కదండి.
అవునండి, అవునండి. పాత కాలంలో తానుకుని రాయడం అన్నది ఒక వస్తువులు ఉన్నదండి.
వీటికంటూ ప్రత్యేకంగా కలం ఉంటుంది.
అవునండి. ఇప్పుడు ఇది ఇప్పుడు రాసిన వాళ్ళు ఎవరు లేదండి. ఇదిలా అన్ని ఓల్డ్ కాలం రాసినది.
ఇవన్నీ అప్పటివే మీరు ఇలా భద్రపరుచుకుంటూ కాపాడుకుంటూ వస్తున్నారు.
అప్పుడేదే కాపాడుకుని మేము లైబ్రరీగా వైదీశ్వరన్ కోవిల్లో పారంపర్యంగా ఇది చూసుకుంటూ ఉన్నామండి.
ఓ, ఓ,
ఇంత తాళపత్ర గ్రంథకు కొన్ని రోజులు మేము మధ్యలో పూజ చేస్తాము. తనకి అద్భుతంగా చూసుకోవాలి తనకి.
వీటికి ప్రత్యేకంగా పూజ చేస్తారా మీరు?
అవునే, పూజ చేయాలండి.
ఓ, ఏ రోజున వీటికి బయటికి తీస్తారంటే కొంత
ఎందుకంటే శివరాత్రి టైము, శివుడికి మంచి రోజులే, అర్థమైందండి. శ్రవణ మాస పౌర్ణమిలో మంచి మంచి టైంలో తానుకు మా గురుగారు చెప్తారు.
ఓ,
గ్రంథం మొత్తం తీసుకుపోయి అక్కడ పెట్టి తానుకు పూజ చేయాలి.
ఓ,
అర్థమైందండి? అది வந்து మనం కరెక్ట్గా చూసుకోవాలండి.
చాలా అద్భుతం నిజంగా. ముట్టుకోవడమే అదృష్టం అండి నిజంగా.
అవునండి, మీ చేతిలో ఉండడం ఈ రోజు దేవుడి ఆశీర్వాదం అండి. అది శివునుడి అనుగ్రహం, అది ఆశీర్వాదం.
నిజంగానే ఆశీర్వాదం. అస్సలు అనుకోలేదు కూడా, ఎప్పుడు చూస్తానని కూడా అనుకోలేదు నేను. అసలు ఒక్కటి ఇవి డీకోడ్ చేయాలి, వీటి గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాలటండి. 5వ తరం వారు వెంకటేష్ గారు ప్రత్యేకించి వీళ్ళ ముందు తరాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో అప్పటి నుంచి అది ఎలా కాపాడుకుంటూ వస్తున్నారో 5th generation వీరు దాదాపుగా 2000 సంవత్సరాలు అయిపోయి ఉంటుంది. అంటే 18th century అప్పటి అన్నమాట ఇవన్నీ కూడా. అని చూడటమే ఒక అదృష్టం. బట్ మనకేంటంటే వీటి ద్వారా పూర్తి జాతకం, మన ముందు జన్మలేంటి, మనం ఎలా వచ్చాం అసలు ఈ భూమి మీదకి, దాంతో పాటుగా మన అంటే పితృశాపాలను కొంతమందికి, వంశశాపాలను కొంతమందికి ఉంటాయి. అవి అంతు చిక్కవు, మనం తెలుసుకోలేము, కానీ బాధపడుతూ ఉంటాం. అవి కూడా ఇలా మనకి నాడీ జ్యోతిషం ద్వారా తెలుస్తుందటండి, జస్ట్ ఒక వేలు ముద్ర ద్వారా మాత్రమే. మీరు తెలుసుకోవాలనుకుంటే ఎలా అనేది ఇప్పుడు కనుక్కుంటాను.
చెప్పండి.
ఇప్పుడు తెలుసుకోవాలనుకుంటే ఎలా? మీ అంటే వైదీశ్వరన్ కోవెల వరకు మేము రావాల్సిందేనా, ఇంకా ఏమన్నా సర్వీసులు ఉన్నాయా?
లేదండి, మ్యాక్సిమం మీరు కంపల్సరీ వైద్యశ్వరం రావాలని రావచ్చండి. మా ఆఫీస్ కూడా అక్కడ హెడ్ ఆఫీస్ ఉంది. ఒకవేళ రావడం కుదరట్లేదు, మీరు కంపల్సరీ ఆన్లైన్లో తెలుసుకోవచ్చండి. వాట్సాప్లో వేలుముద్ర పంపించవచ్చండి.
ఓ
ఎట్లా అంటే ఇప్పుడు వైట్ పేపర్లో ఒక స్టాంప్ పేపర్లో పెట్టి 2-3 ముద్రాలు పెట్టి ఫోటో తీసి పెట్టవచ్చండి.
ఓ
అట్లా కుదరట్లేదంటే డైరెక్ట్గా సెల్లు తోటి డైరెక్ట్గా ఫోటో తీసి కూడా మీరు పెట్టవచ్చండి.
ఓ
లేదా మా వెబ్సైట్ ఉంది, అలా చేయవచ్చు. లేదా మాకు కాంటాక్ట్ చేయవచ్చు మీరు.
ఓకే, ఒకసారి వెబ్సైట్ చెప్పండి.
nadisaptarishi.com
nadisaptarishi.com అనే వెబ్సైట్ ద్వారా, లేకపోతే మీకు నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. వైట్ పేపర్ మీద ఇంక్ జస్ట్ ఇట్లా రాసుకుని, అంటే మనం మన వేలుముద్ర వేసేటప్పుడు ఉంటుంది కదా ప్యాడ్ లాంటిది, అది తీసుకుని మీ వేలుముద్రలు, మహిళలైతే గనక ఎడమ చెయ్యి, పురుషులైతే గనక కుడి చెయ్యి, మీరేం చేస్తారంటే జస్ట్ ఆ ప్రింట్ అలా వేసి వాట్సాప్లో పంపించండి, చూసి చెప్తారు. ఒకవేళ ఎవరైతే వెళ్ళలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ ఫెసిలిటీ అనమాట ఆన్లైన్లో. అక్కడికి వస్తే ప్రాసెస్ ఏంటండి ఒకవేళ వచ్చామనుకోండి?
కంపల్సరీ అండి. అక్కడ వస్తారనుకోండి, వచ్చిన తర్వాత డైరెక్ట్గా వచ్చి వేలుముద్ర ఇవ్వాలండి. వేలుముద్ర ఇచ్చిన తర్వాత మీకు టైం చెప్తారండి. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ చెప్తారు, వెయిట్ చేయాలి.
డైరెక్ట్ అక్కడ కోవెలకి వచ్చేసేయచ్చా?
రావచ్చు. డైరెక్ట్గా ఒక వైద్యశాలలో వచ్చి మీరు కాల్ చేసినారంటే మా ఆఫీస్ పక్కనే ఉంది, మీరు ఒక టెంపుల్లే ఉంది పక్కనే, వచ్చి మీరు కాల్ చేసినారంటే మేము తీసుకెళ్తామండి.
ఓ
వచ్చి మాకు కంపల్సరీ కాల్ చేయాలి. మీరు అక్కడ డైరెక్ట్గా వచ్చి కాల్ చేసిన తర్వాత మేము తీసుకుంటాం.
ముందు ఫోన్ చేయాలి. ఇదే నెంబరా? ఈ నెంబర్కే ఫోన్ చేయాలి.
అవునండి, ఇప్పుడు ఇందాక మేము ఇవ్వకూడి నంబర్ దాంట్లో ఉంటుందండి, దానికి కాల్ చేయండి. నా నంబర్ అదే, నాకు కాల్ చేస్తే మేము చేసుకుంటామండి.
ఓకే గురుగారు, ఇప్పటివరకు ఎంతమందికి చెప్పుంటారు మీరు జాతకం?
మ్యాక్సిమం అంటే మేము ఇంతకు ముందు చాలా మందికి మేము చూసి చెప్పి ఉన్నామండి. ఇప్పుడు మీ దగ్గర ఇంతకుముందు సుమన్ టీవీలో మాకు చాలా ఎంక్వైరీ వచ్చింది, చాలా మంచిగా అద్భుతంగా ఉంటుంది.
అవునా, సంతోషం.
ఇప్పుడు వరకు ఒక 700 మెంబర్స్కి మేము చూపించుకున్నామండి.
ఓ
చాలా మంది చూపించుకున్నారు, చాలా మందికి బాగుందండి, చాలా మంచి జరిగింది.
ఓ
అంటే అన్నీ సుమన్ టీవీ ఒక మంచి డెవలప్ అండి.
<laughs> సంతోషం, అంత దైవేచ్ఛ. అంటే సమయం అంటూ ఉంటుందా వీటికి? పగలే చెప్పాలి, రాత్రి చెప్పాలి, లేకపోతే సాయంత్రం ఎలా?
సమయం ఉందండి, సమయం ఉందండి. మ్యాక్సిమం ఉదయం ఒక 8 గంటల నుంచి అండి, 8 o'clock నుంచి ఈవినింగ్ 7 o'clock వరకు చూస్తారండి. అప్పటి వరకు చూస్తారు.
ఆ టైం లోపల చెప్పించుకోవాలి.
అవునండి, రావాలండి.
ఫైన్. ఒక రోజు ఉండాల్సి వస్తుందా అక్కడ?
కంపల్సరీ ఒక మీకు దొరకలేదు అనుకోండి, ఒక రోజు కూడా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. కొంతమంది వచ్చిన వారు, దూరం వచ్చిన వాళ్ళు ఎన్ని రోజులు పడుతున్నా అక్కడ వెయిట్ చేసి కూడా ఉంటారండి.
ఓ
ఇప్పుడు కాదండి, మా తాత కాలంలో ఎట్లా అంటే దీనికి ప్రత్యేకంగా వచ్చిన వారు గ్రంథం దొరకలేదంటే 1 మంత్ వెయిట్ చేసిన వాళ్ళు ఉండేవారు.
అబ్బా!
అక్కడే ఉండేసి తెలుసుకుని వచ్చేవారు. ఒక 6 మాసం కానీ 3 మాసం కానీ ఇయర్ లెక్కలో కూడా ఉండేవాళ్ళు ఉన్నవారండి.
అమ్మో! అన్ని రోజులు.
ఉండేసి తెలుసుకుని వచ్చేవారు. కొన్ని కాలంలో దూరత్వం వచ్చే వాళ్ళ సమస్య ఉన్నది, వాళ్ళకి పరిష్కారం ఎక్కడ పని దొరకలేదు. సరే ఇంత తాళపత్ర గ్రంథంలో ఒక మంచి సొల్యూషన్ కావాలని వచ్చేవారు. అక్కడ వచ్చి దొరకలేకుండా వెయిట్ చేసి దేవుడి అనుగ్రహత చూసి ఆశీర్వాదం చేసి తానుగానే ప్రతిగానే పూజలను చేసి వెయిట్ చేసి తెలుసుకున్న వాళ్ళు చాలా మంది ఉండేవారండి పాత కాలంలో.
అన్ని రోజులు కూడా పడుతుందా మనకి ఒకళ్ళ జాతకం తెలుసుకోవాలంటే?
పడుతుందండి, పడుతుంది. ఎందుకంటే అంత తాళపత్ర గ్రంథం ఈ సమయంలో, ఈ రోజుల, ఈ వారంలో, ఈ టైంలో దొరకాలని దాంట్లో రాసి పెట్టి ఉంటుంది. అర్థమైందండి?
అది కూడా రాసి ఉంటుంది అంతే.
అది కూడా రాసి ఉంటుంది దాంట్లో. అంత ఈజీగా దొరకదండి.
చాలా.
అలా దొరికిన తర్వాత మీ లైఫ్ గురించి దాంట్లో క్లియరెన్స్గా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ఉన్నారు, దీని తర్వాత ఎలా ఉండబోతున్నారు అన్నీ చెప్తారు.
ఉండబోతుంది.
అది కాకుండా పూర్వ జన్మం అర్థమైందండి. అది కూడా ఇప్పుడు ఈ జన్మత్తుల మీ ఫ్యామిలీ లోపలే ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఎందువల్ల వచ్చింది, కారణం ఏంటి అన్నీ తెలుసుకోవచ్చు.
అవును.
ఇప్పుడు కొంతమంది ప్రాబ్లం వస్తుంది, అదొక రీజన్ తెలియకుండా ఉన్నారు, ఎక్కడి నుంచి స్టార్టింగ్ అవుతుంది అలా తెలియకుండా పరిష్కారం చేస్తారు.
అవును. తెలీదు, కారణాలు తెలియవు. అవును.
అలా వాళ్ళకి అలాగే ఉంటారు. నేను చాలా పరిహారం చేశానండి, నాకు ఏమో రిజల్ట్ లేదు అని అడుగుతున్నప్పుడు ఏంటి వాళ్ళ కర్మం ఏంటి తెలుసుకుని చేసేంత అది కరెక్ట్గా ఉంటుంది.
అవును. అసలు రూట్ కాజ్ తెలియాలి కదా, ఏముంది అనేది.
తెలియాలి కదా, అది కాకుండా చేసి లాభం లేదు కండి. అట్లా ఉన్నదండి. అందుకోసం మీ తాళపత్ర గ్రంథం చూడండి, ఇది కంపల్సరీ దాంట్లో మంచి ఒక రిజల్ట్ మీకు దొరుకుతుందండి. కంపల్సరీ దీనికి నమ్మకంగా రావాలండి. మనసు నమ్మకం పెట్టి కూడా అక్కడ రావాలి. మీరు నమ్మకం లేకుండా వచ్చిన వారికి దొరకదండి ముఖ్యంగా.
ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారు.
అది ఒకటి.
నమ్మకం, దేవుడు మార్గం చూపిస్తాడని రావాలి.
అవునండి, ఏదైనా నమ్మకం కాదండి. ఇప్పుడు మన ఉన్న ప్రపంచమే నమ్మకంతో జరుగుతుంది కదా.
అవును.
నమ్మకం పెట్టాలి దేని మీద అయినా కూడా.
కరెక్ట్. ఏ వయసు వారికి చెప్తారు ఇలా? వయసు అంటూ ఉంటుందా ఇలా?
మ్యాక్సిమం ఉంటుందండి. ఇప్పుడు 8 వయసు నుంచి పైన ఉన్న వాళ్ళు తెలుసుకోవచ్చండి.
8 ఏళ్ళు.
8 వయసు పైన ఉన్న వాళ్ళు కంపల్సరీ తెలుసుకోవచ్చు.
మనిషి మరణం తెలుస్తుందా దీని ద్వారా?
అన్నీ మరణ ఎండ్ వరకు తెలుసుకోండి అండి.
ఓహో!
లాస్ట్ ఎండ్, టైము, నెల, తిథి, వారం, ఏ లోకత్తులో మీరు కాలం పూర్తి చేస్తున్నారు అది తెలుసుకుని తర్వాత ఆ జన్మం ఈ లాస్టా నెక్స్ట్ జన్మం ఉందా తెలుసుకోవచ్చు.
హ్మ్. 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 ఓహ్! హ్మ్.
అన్ని దాంట్లో తెలుసుకోవచ్చండి.
పునర్జన్మలు ఉన్నాయా లేదా అన్నీ తెలిసిపోతాయి.
అన్ని టోటల్గా తెలుసుకోవచ్చు మీరు.
హ్మ్.
అలా ఫస్ట్ తాళపత్ర కింద మీకు దొరకాలి. అంత భగవాన్ ఆశీర్వాదం చేయాలి, శివ భగవానుడి ఆశీర్వాదము.
హ్మ్. హ్మ్. మనం అనుకుంటే ఇది జరగటండి, రాసి పెట్టి ఉండాలంట.
అవును.
మనకి ఫ్యూచర్ తెలియాలని కూడా రాసి పెట్టి ఉంటే గానీ ఇందులో మనకి అవకాశం అనేది ఉండదని అంటున్నారు. వైదీశ్వరన్ కోవెల్ అండి, చెన్నై. చాలా మంది విని ఉంటారు, బట్ ఇప్పటివరకు వెళ్ళలేదా? ఒక్కసారి వెళ్ళి చూడండి మీరు. అందరికీ చాలా అందుబాటులో ఉంటుందన్నమాట. అక్కడ రిసీవ్ చేసుకోవటం కానీ, లేకపోతే మీరు అక్కడ వెయిట్ చేసే ఇది కానీ, చక్కగా స్వామివారిని కూడా మీరు అక్కడ దర్శనం చేసుకోవచ్చు. కోవెల దగ్గర కాసేపు మీరు గడపొచ్చు. వైదీశ్వరన్ కోవెల్, వైద్యనాథుడు ఎక్కడైతే కొలువు ఉన్నారో ఆ పక్కనే వీరి ఆఫీస్ ఉంటుంది. నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, అలాగే అడ్రస్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు వెళదాం అనుకున్న వారు వెళ్ళండి. మేము వెళ్ళలేము, అంత వెచ్చించుకోలేము అన్న వాళ్ళు డైరెక్ట్గా నేను ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ ద్వారా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీ వేలి ముద్రలు ఏవైతే ఉంటాయో అవి మీరు డైరెక్ట్గా పంపించి తాళపత్ర గ్రంథాలలో ఏవైతే రాసుందో అవి మీకు వివరిస్తారు. అది కూడా అదృష్టం బట్టి తెలుస్తుంది అని అంటున్నారు.
ఇన్నేళ్లుగా ఫ్యామిలీలో చాలా సమస్యలు ఉంటాయి, అవి తెలుసుకోలేకపోతాము, అవి ఏంటి అనేది మనకే అర్థం కాదు. అలాంటివి కూడా వాటికి కూడా పరిష్కారం ఇందులో ఉంటుంది అని చెప్పారు. రైట్ గురుగారు, మరి పరిహారాలు ఏమన్నా చెప్తారా మీరు?
చెప్తారండి. అదావది తాళపత్ర గ్రంథంలో ఉంటుంది. అదావది మీకు ప్రస్తుతం ఎలా ఉన్నారు, మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నదంటే పరిష్కారం, అందరికీ పరిష్కారం రాదండి. అంటే దాంట్లో రాసి పెట్టి ఉంటుంది. మీకు ఈ ప్రస్తుతానికి సమస్యలు ఉన్నదనుకోండి, దాంట్లో చెప్తారు ఏ సమస్య దేని వల్ల వచ్చింది, మీకు పూర్వజన్మ కర్మ వల్ల వచ్చిందా, గ్రహదోష వల్ల వచ్చిందా, వంశదోష వల్ల వచ్చిందా, పితృదోష వల్ల వచ్చిందా, జాతక కుండలి ప్రకారం దోషం వచ్చిందా అన్ని దాంట్లో రాసి పెట్టి దానికి సంబంధ పరిష్కారమే మీకు చెప్తారు.
ప్రాబ్లం ఏంటి అనేది.
అంటే మనమే కొంతమందిలో జాతకం చూసి పలానా రోజుకి పోవాలి అట్లా చెప్తారు. ఆనా గ్రంథంలో మగరిసి రాసి పెట్టి ఉంటారు, ఈ ప్లేస్కి పోయినా మీకు సమస్య తీరుతుంది అట్లా రాసి పెట్టి ఉంది, పరిష్కారం దాంట్లో దొరుకుతుందండి.
ఓ అన్నిట్లో పరిహారాలు కూడా ఉంటాయి, అవి కూడా చెప్తారనమాట.
ఉంది చెప్తారండి.
ఫైన్. వెంకటేష్ గారు, మొత్తం ఎంతమంది ఉంటారు మీరు?
మొత్తం మా ఆఫీసులో అండి మొత్తం ఒక 12 మంది ఉన్నామండి.
12 మంది.
అవునండి, అందరూ మా ఫ్యామిలీ అండి, ఎవరు లేదండి. అంద పండార నాయనార్ వంశత్తులో పుట్టేవారండి.
పూర్తిగా మీ వంశస్థులు మాత్రమే.
అవునండి, అవునండి, అవునండి. వள்ளுవర్ వంశం అంటారండి, వள்ளுవర్ వంశం అంటారు.
వళ్ళువరు.
12 మెంబర్స్ ఉంటామండి. మా అన్నయ్య, మా మామ, మా బ్రదర్స్, మా చుట్టాలు, ఫ్యామిలీ మెంబర్స్ అండి, బయట వాళ్ళు కదండి. మా వాళ్ళే ఇది చేస్తున్నారండి. ఎందుకంటే అందుకే మేము కూడా ఇది కరెక్ట్గా చెయ్యాలని ఆశపడుతున్నామండి ఇది. ఎందుకంటే మా తర్వాత ఇంకా ఇది డెవలప్మెంట్ అవ్వాలి.
నెక్స్ట్ జనరేషన్ కూడా రెడీ అవుతుందా?
అవునండి, రెడీ చేయాలి, రెడీ చేస్తున్నాము. మా రూపంగా ఇది కరెక్ట్గా చేయాలని మేము ఆశపడుతున్నామండి.
చేస్తున్నారు.
ఎందుకంటే ఇది కరెక్టాన విరుత్తి అండి, కరెక్టాన దారిలో పోవాలి. ఇప్పుడు వెళ్తున్నా మనకు మంచి ఫలాఫలితం దేవుడి ఆశీర్వాద ప్రకారం మనకు దొరుకుతుంది. మనకు ఒక మంచి పేరు కావాలి. ఈ జనరేషన్లో పుట్టిన దానికి దేవుడు ఇచ్చిన వరప్రసాదం తాళపత్ర గ్రంథం చదవడం.
నిజమండి.
మా తర్వాత ఇది కరెక్ట్గా అందరికీ చేరుకోవాలి, అందరి మెసేజ్ తెలుసుకోవాలి అంటే తాళపత్రానికి ఒక మంచి పేరు సంపాదించి మేము పెట్టాలని ఆశపడుతున్నామండి. అర్థమైందండి?
రైట్. చాలా సంతోషం అండి. కలవడమే అదృష్టంగా భావిస్తున్నాను నేను.
ఓకే,
అలాంటిది ముట్టుకోగలిగాను. దాంతోపాటుగా కొత్త విషయం అయితే తెలుసుకున్నాను. ఎలాంటి సమస్యకైనా ఒక పరిష్కారం ఉంటుంది, మన జీవితం ఏంటనేది కూడా ఈ గ్రంథాలలో ఉంటుంది అని చెప్పారు.
అవునండి, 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 అవునండి.
సో ప్రయత్నిస్తాను నేను అక్కడికి రావటానికి, అదృష్టం ఉంటే, స్వామి దయ ఉంటే ఖచ్చితంగా వస్తాను, కలుస్తాను.
కంపల్సరీ రండి, మీరు రావాలి, కంపల్సరీ రండి, కంపల్సరీ,
కానీ చాలా మంచి పని మీరు అలా కంటిన్యూ చేయటం జనరేషన్స్ పరంగా.
కంపల్సరీ,
ఆ స్వామి అనుగ్రహం ఎప్పుడు ఉండాలి మీ పైన నేను కోరుకుంటున్నాను.
కంపల్సరీ. Thank you అండి, thank you అండి, నమస్కారం.
నమస్కారం. విన్నారు కదా తాళపత్ర గ్రంథాలు చాలా మందికి తెలిసే ఉంటుంది. గ్రంథాలంటే మనం కొన్ని అంటే తర్వాత జనరేషన్స్ 90s తర్వాత వాళ్ళు దాదాపుగా సినిమాల్లోనో ఏ పౌరాణిక సీరియల్స్లోనో చూసి ఉంటాము. ఈ గ్రంథాలు చూసి చెప్పేవాళ్ళంట రాజ్యంలో ఏం జరగబోతుందని, ఒకళ్ళ జాతకం ఎలా ఉండబోతుందని చెప్పి. కానీ ఇప్పటికి ఈ జనరేషన్లో కూడా ఉన్నాయండి. వైదీశ్వరన్ కోవెల్ చెన్నైలోని ఒక వైద్యనాథుని దేవాలయం ఇది. ఆ పక్కనే వీళ్ళ ఆఫీస్ ఉంటుంది. నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి మీరు జ్యోతిష్యం ఇలా చెప్పించుకోవచ్చు. ఇది అన్ని జ్యోతిష్యాలాగా సామాన్యమైన విషయం కాదండి, చాలా నిగూఢంగా ఉంటాయి, అన్ని డీకోడ్ చేసి తెలుసుకోవాలి. ఇవి చూస్తేనే అసలు ఆశ్చర్యపోయాను నేను. అసలు ఒక్కటి కూడా మనకు అర్థమైనట్టుగా ఏవి ఉండవు.
వీరికి ప్రత్యేకంగా శిక్షణ ఇస్తారు. వాళ్ళ వంశస్థులు మాత్రమే చేస్తారు. మొత్తం 12 మంది ఉన్నారండి. ఇప్పుడు మీరు వెళ్ళినప్పుడు మీరు అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అంతా ఎలా చెప్తున్నారు ఏంటి అని చెప్పి. మనకు అదృష్టం ఉంటేనే కానీ ఇలా మన జాతకం గ్రంథాలలో దొరకదని అంటున్నారు. జస్ట్ వేలిముద్ర ద్వారా చెప్తారండి. వెళ్ళవలసిన వాళ్ళు వెళ్తాము, వెచ్చించగలం అనుకున్న వాళ్ళు వెళ్ళండి వైదీశ్వరన్ కోవెల్ వరకు. లేదు అనుకున్న వాళ్ళు నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను మీకోసం, మీరు ఒకసారి కాల్ చేసి వివరాలు కనుక్కోండి. అలాగే వేలిముద్ర పంపించండి, మీ జాతకం ఎలా ఉందనేది తెలుసుకోండి. కొన్ని తెలియని సమస్యలు, కొన్ని సంవత్సరాలుగా మనం బాధపడుతున్న, వంశం ప్రకారంగా మనం బాధపడుతున్నటువంటి సమస్యలన్నిటికీ కూడా ఇందులో పరిహారం, పరిష్కారం ఉంటుంది అని అంటున్నారు. మీకు అవసరం అనిపిస్తే ఖచ్చితంగా నెంబర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.